మార్కుస్ వార్త ఆరవ అధ్యాయము ఆయన అక్కడ నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించిరి విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరములో బోధింపనారంభించెను అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి ఈ సంగతులు ఇతనికి ఎక్కడ నుండి వచ్చెను ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానమెట్టిది ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి ఇదేమీ ఇతడు మరియ కుమారుడు కాడా ఇతడు యాకోబు యోసే యూదా సీమోను అనువారి సహోదరుడగు వడ్లవాడు కాడా ఇతని సోదరీమణులందరూ మనతో నున్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి అందుకు యేసు ప్రవక్త తన దేశములోనూ తన బంధువులలోనూ తన ఇంటి వారిలోనూ తప్ప మరి ఎక్కడను ఘనహీనుడు కాడని చెప్పాను అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయేను ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడేను ఆయన చుట్టుపట్లనున్న గ్రామములు తిరుగుచు బోధించుచుండెను ఆయన పన్నెండుగురు శిష్యులను తన యుద్ధకు పిలిచి వారిని ఇద్దరిద్దరినిగా పంపుచు అపవిత్రాత్ముల మీద వారి అధిక వారికి అధికారం ఇచ్చి ప్రయాణము కొరకు చేతి కర్రను తప్ప రొట్టినైనను జాలినైనను సంచిలో సొమ్మునైనను తీసి కొనక చెప్పులు తొడుగుకొనుడనియు రెండు అంగీలు వేసి కొనవద్దనియు వారికి ఆజ్ఞాపించెను మరియు ఆయన వారితో ఇట్లా నేను మీరెక్కడ ఒక ఇంట ప్రవేశించేదరో అక్కడ నుండి మీరు బయలుదేరు వరకు ఆ ఇంటనే బస చేయుడి ఏ స్థలమందైనను జనులు మిమ్మను చేర్చుకొనక మీ మాటలు వినకుంటే మీరు అక్కడ నుండి బయలుదేరునప్పుడు వారి మీద సాక్ష్యముగా ఉండుటకు మీ పాదముల క్రింది ధూళి దులిపివేడి కాగా వారు బయలుదేరి మారుమనస్సు పొందవలెనని ప్రకటించుచు అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాచి అనేకులను అనేకులకు రోగులను స్వస్థపరుచుచు నుండిరి ఆయన కీర్తి ప్రసిద్ధమాయను గనుక రాజినా హే ఆయనను గూర్చి విని బాప్తిస్మమిచ్చు యోహాను మృతులలో నుండి లేచి ఉన్నాడు గనుక అతని ఎందు అద్భుతములు క్రియారూపకములగుచున్నవని చెప్పాను ఇతరులు ఈయన ఏలియా అనియు మరికొందరు ఈయన ప్రవక్త అనియు ప్రవక్తలలో ఒక చెప్పుకొనుచుండిరి అయితే హేరోదు విని నేను తలగొట్టించిన యోహానే అతడు మృతులలో నుండి లేచి ఉన్నాడని చెప్పాను హేరోదు తన సహోదరుడు గుప్పిలిప్ భార్య అయిన హేరోదియాను పెళ్లి చేసుకొని నందున యోహాను నీ సహోదరు నీ భార్యను చేర్చుకొనుట నీకు న్యాయము కాదని హేరోదుతో చెప్పెను గనుక ఇతడు ఆమె నిమిత్తము యోహానును పట్టి తెప్పించి చెరసాలలో బంధించి ఉండెను హేరోదియా అతని మీద పగపట్టి అతని చంపింపగోరెను గాని ఆమె చేత గాకపోయేను ఎందుకనగా యోహాను నీతిమంతుడును పరిశుధుడు మనుషుడని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతని కాపాడుచు వచ్చాను మరియు అతని మాటలు వినినప్పుడు ఏమి చేయను తోచకపోయినను సంతోషముతో వినుచుండేను అయితే తగిన దినం ఒకటి వచ్చాను ఎట్లనగా హేరోదు తన జనన దినోత్సవం తన ప్రధానులకును సహస్రాధిపతులకును గలిలేయ దేశ ప్రముఖులకునూ విందు చేయించాను అప్పుడు హేరోదియ కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హేరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని సంతోషపరచెను గనుక రాజు నీకిష్టమైనది ఏదైనాను నన్ను అడుగుము నేను నీకిచ్చేదనని ఆ ఆ చిన్నదానితో చెప్పాను మరియు నీవు నా రాజ్యములో సగము మట్టుకు ఏమి అడిగినను నీకిచ్చేదనని అతడు ఆమెతో ఒట్టు పెట్టుకొనేను గనుక ఆమె వెళ్ళి నేనేమి అడిగిదనని తన తల్లినడుగగా ఆమె బాప్తిస్మ యోహాను తల అడుగుమనేను వెంటనే ఆమె త్వరగా రాజు నొద్దకు వచ్చి బాప్తిస్మీచు యోహాను తల పళ్ళెములో పెట్టి ఇప్పుడే నాకిప్పింపగోరుచున్నానని చెప్పాను రాజు బహుగా దుఃఖపడేను గాని తాను పెట్టుకునిన్న ఒట్టు నిమిత్తమును తనతో కూర్చుండి ఉన్న వారి నిమిత్తమును ఆమెకు ఇయ్యను అన నొల్లక్కపోయేను వెంటనే రాజు అతని తల తెమ్మని ఆజ్ఞాపించి ఒక బంట్రౌతును పంపెను వాడు వెళ్ళి చెరసాలలో అతని తలగొట్టి పళ్ళెములో అతని తల పెట్టి తెచ్చి ఆ చిన్న దానికి ఇచ్చాను ఆ చిన్నది తన తన తల్లికిచ్చాను యోహాను శిష్యులు ఈ సంగతి విని వచ్చి శవమును ఎత్తికొని పో పోయి సమాధిలో ఉంచిరి అంతటా అపోస్తులలు ఏసునద్దకు కూడి వచ్చి తాము చేసినవన్నీయు బోధించినవన్నీయు ఆయనకు తెలియజేసిరి అప్పుడు ఆయన మీరేకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెము సేపు అలసట తీర్చుకొనుడని చెప్పాను ఏలయనగా అనేకులు వచ్చుచు పోవచు నుండినందున భోజనము చేయుటకైనను వారికి అవకాశము లేకపోయెను కాగా వారు దోణి ఎక్కి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళిరి వారు వెళ్ళుచుండగా జనులు చూచి అనేకులు ఆయనను గుర్తు గుర్తిరిగి సకల పట్టణముల నుండి అక్కడికి కాలినడకను పరుగెత్తి వారికంటే ముందుగా వచ్చిరి గనుక ఏసు వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూచి వారు కాపరిలోని కాపరిలేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగెను చాలా ప్రొద్దుపోయిన తర్వాత ఆయన శిష్యులు ఆయన ఎద్దుకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పుడు చాలా ప్రొద్దుపోయినది చుట్టుపట్ల ప్రదేశములకును గ్రామములకు వారు వెళ్ళి భోజనమునకేమన్నో కొనుక్కొనుటకు వారిని పంపివేయమని చెప్పిరి అందుకన మీరు వారికి భోజనము పెట్టుడనగా వారు మేము వెళ్ళి ఇన్నూరు దేనారముల రొట్టెలు కొని వారికి పెట్టుదుమా అని ఆయన అడిగిరి అందుకన మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవి పోయి చూడుడని వారితో చెప్పాను వారు చూచి తెలుసుకొని ఐదు రొట్టెలను రెండు చేపలు నున్నవనిరి అప్పుడు ఆయన పచ్చిక మీద అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండవలెనని వారికి ఆజ్ఞాపింపగా వారు నూరేసి మంది చొప్పునను ఏబేసి మంది చొప్పునను పంక్తులు తీ పంక్తులు తీరి కూర్చుండిరి అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి వారికి వడ్డించుటకు తన శిష్యులకిచ్చి ఆ రెండు చేపలను అందరికి పంచిపెట్టెను వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన చేపలను రొట్టె ముక్కలను పన్నెండు గంపెళ్ళు ఎత్తిరి రొట్టెలు తినవారు ఐదు వేల మంది పురుషులు ఆయన జనసమూహమును పంపివేయునంతలో దోని ఎక్కి అద్దరినున్న బెసీదాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతము చేశాను ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను సాయంకాలమైనప్పుడు ఆ దోణి సముద్రము మధ్య ఉండెను ఆయన ఒంటరిగా మెట్టనుండెను అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మికిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు నాలుగవ జామున సముద్రము మీద నడుచుచు వారి ఎద్దుకు వచ్చి వారిని దాటిపోవలేనని ఉండెను ఆయన సముద్రము మీద నడుచుట వారు చూచి భూతమని తలంచి కేకలు వేసిరి అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలుకరించి ధైర్యము తెచ్చుకొనుడి నేనే భయపడకూడని చెప్పాను తర్వాత ఆయన దోణి ఎక్కి వారి యొద్దకు వచ్చినప్పుడు గాలి అణగెను అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి నొందిరి ఆయనను వారి హృదయము కఠినమాయను గనుక వారు రొట్టెలను గూర్చిన సంగతి గ్రహింపలేదు వారు అవతలకు వెళ్ళి గిన్నె సరేతు దగ్గర ఒడ్డుకు వచ్చి దరి పట్టిరి వారు దోణి దిగగానే జనులు ఆయనను గుర్తుపట్టి ఆ ప్రదేశమందంతటా పరిగెత్తి కొనిపోయి ఆయన ఉన్నాడని వినిన చోటునకు రోగులను మంచముల మీద మోసికొని వచ్చుటకు మొదలుపెట్టిరి గ్రామములలోనూ పట్టణములలోనూ పల్లెటూళ్ళలోనూ ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించేనో అక్కడి జనులు రోగులను సంత వీధులలో ఉంచి వారిని ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొనుచుండిరి ఆయనను ముట్టిన వారందరూ స్వస్థతనౌందిరి